హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక మంచి రెసిపీ అనమాట. హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా ఎలాగైనా తినచ్చు, ఫెస్టివల్స్ కూడా చేసుకోవచ్చు. రండి చూద్దాం ఆ వీడియో ఏంటో. ఇది ఏంటో తెలుసా? ఎండు కొబ్బరి, గోధుమ పిండి, పంచదారతో చేసేటువంటి బిస్కెట్స్ అనమాట. కొబ్బరి బిస్కెట్స్ చాలా బాగుంటాయి. దీనికి నేను ఒక కప్పు మల్టీగ్రెయిన్ ఆటా తీసుకున్నాను, ఆశీర్వాదు. ఆ తర్వాత కప్పుకి హాఫ్ కప్పు మాత్రమే పంచదార అనమాట. మరీ ఎక్కువ స్వీట్గా ఉంటే తినలేం కాబట్టి. దానికి మూడు యాలక్కాయలు, ఇది తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కొబ్బరి గిన్నె తీసుకోండి, కొబ్బరి హెల్త్కి మంచిది కదా. ఆ తర్వాత గోధుమ పిండి. అన్నీ హెల్దీ రెసిపీసే, హెల్దీ ఇంగ్రీడియంట్స్ అనమాట. రండి చూద్దాం ప్రాసెస్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైట్ దోరగా కొంచెం అలా చిట్లేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి నువ్వులు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పిల్లలు చాలా లైక్ చేస్తారు. స్నాక్స్గా మీరు లంచ్ బాక్స్లో పెట్టచ్చు, ఈవినింగ్ తినచ్చు. హెల్త్కి చాలా మంచిది అనమాట. ఎంతో రుచిగా కూడా ఉంటాయి. ఎండు కొబ్బరి అండ్ గోధుమ పిండి ఎంత చాలా బాగుంటుంది కదా. ఓకేనా? ఇప్పుడు దీన్ని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను ఎండు కొబ్బరిని. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట, అంటే తురుములాగా. మీ దగ్గర తురుముకునేది ఉంటే తురుముకోవచ్చు, నాది విరిగిపోయిందనమాట. సో అందుకని ఇట్లాగా గిన్నె మిక్సీ గిన్నెలో చిన్న ముక్కలుగా చేసి తురుము పడతాను. ఆ తర్వాత పంచదార, యాలక్కాయలు వేస్తాను. ముందే పంచదార వేస్తే నలగదు కొబ్బరి. ఫస్ట్ ఇది మెత్తగా పొడి చేసుకోవాలి, ఆ తర్వాత పంచదార వేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ వస్తుంటాయి. ఇప్పుడు పంచదార కూడా యాడ్ చేశాను కదా, అది మెత్తని పౌడర్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో మిక్స్ చేసుకుందాం ఇవన్నీ. గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసాం కదా దోరగా తెల్ల నువ్వులు. ఆ తర్వాత కొంచెం క్రిస్పీగా బాగా పొంగడానికి నేను బేకింగ్ పౌడరు యాడ్ చేస్తున్నాను, కొంచెం చిటికెడు చాలు. ఆ తర్వాత దీంట్లో మిక్సీ పట్టుకున్నాం కదా మనం ఎండు కొబ్బరి అండ్ పంచదార, ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఏంటంటే ఇది బాగా గుల్ల గుల్లగా రావడం కోసం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ నెయ్యితోటి బాగా కలుపుకోవాలి, వాటర్ యాడ్ చేయకుండా. నెయ్యి ఇంకా అసలు టేస్ట్ ఎంత బాగుందంటే చాలా చాలా బాగున్నాయి. మీకు నెయ్యి ఇష్టం లేదంటే స్కిప్ చేసి ఇక్కడ నూనె అయినా వాడుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా సరే యాడ్ చేసుకోండి. బట్ నెయ్యి అయితేనే ఇంకా చాలా సూపర్ టేస్టీగా వస్తాయి. చూడండి, ఇట్లాగా బ్రెడ్ పౌడర్ లాగా బాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మసాజ్ చేస్తే మంచి కలర్ వస్తుంది.
గోధుమ పిండి. ఆ తర్వాత కొంచెంగా వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి, ఇలాగ చపాతీ పిండిలాగా. ఇక షేప్ అంటారా, మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో మనం రెగ్యులర్గా రౌండ్గా చేస్తుంటాం కదా బిస్కెట్స్, అలా కాకుండా నేను మామూలుగా షేప్లో చేస్తున్నాను అనమాట. చాక్తో ఇలా కట్ చేసి ఒక డైమండ్ షేప్లో లాగా కట్ చేస్తున్నాను. దీని మీద మనం ఫోక్తో కూడా డిజైన్ వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయి గోధుమ పిండితో కొబ్బరి బిస్కెట్స్. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో కదా. ఇక అన్నీ ఇట్లాగే కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు నేను ఆల్రెడీ ఆయిల్ హీట్ చేస్తున్నాను స్టవ్ మీద. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని కాల్చుకోవటమే మనం. చాలా బాగుంటాయి. ఇట్లా ఫోక్తో కూడా మనం డిజైన్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వదిలేసేయండి. ఓకేనా? పిల్లలు ఎంతో ఇష్టపడతారు, చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి లింకు. లైక్ చేయడం మర్చిపోవద్దు వీడియోని. ఇప్పుడు డీప్ ఫ్రైకి నేను ఆయిల్ కొంచెంగానే, అంటే ఎక్కువ ఆయిల్ హీట్ చేయటం అది మళ్ళీ రిపీటెడ్గా వాడటం ఎందుకు, సో అందుకని కొంచెంగా తీసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఓకేనా? నచ్చిందా వీడియో? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు. ఓకేనా? బాయ్ అండి. Thank you for watching my videos.